హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనం నెలంతా కష్టపడితే నెలంతా కష్టపడితే ఈరోజు శాలరీ వచ్చింది నాకు. అందుకు నేను వీడియో పెడుతున్నాను, వీడియో తీస్తున్నాను. మనం నెలంతా కష్టపడితే ఈ డబ్బుల కోసం వాళ్ళు ఏం పని చెప్పినా చేయాలి. మనకు జ్వరం వచ్చినా, మనకు తల నచ్చినా, మన కడుపు నొప్పి వచ్చినా, మన కాలు చేతులు సలుపుతున్నాయి అన్నా కూడా నెలంతా కష్టపడితే జీతం వస్తే ఈరోజు మన చేతుల్లో ఉంటుంది, రేపు ఇంటికి వెళ్ళిపోతుంది. నాకు వచ్చింది ఈరోజు జీతం అయితే ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, మొత్తం నూట ఇరవై దినార్లు నా శాలరీ. దీంట్లో ఐదు దినార్లు నెట్టిపోతుంది, నూట పదహైదు ఇంటికి కరెక్ట్గా ముప్పై వేలు వస్తుంది నాకు. ఈ ముప్పై వేల కోసం మన బిడ్డలకి, భర్తకి, అమ్మ నాన్నకి, ఫ్యామిలీకి వదిలేసి ఈ దేశం పైకి వదిలేసి కష్టపడుతున్నాం ఏడు సముద్రాలు దాటి వచ్చి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, వచ్చినాక పని చేసుకోవాలా, వాళ్ళు ఏం చెప్పినా మనం చేయాలా, వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. వాళ్ళు కాలుతో చెప్తూ మనం చేతితో చేసుకోవాలి. ఇక్కడికి వచ్చినాక ఒకరి ఇళ్ళల్లో అయితే బాగుంటుంది, ఒకరి ఇళ్ళల్లో అయితే చాలా కష్టాలు ఉంటాయి. నాకైతే దేవుని దయ వల్ల మంచి ఇల్లు దొరికింది. నాకైతే చాలా మంచి వాళ్ళు మా మేడం వాళ్ళు, నాకు చాలా బాగా చూసుకుంటారు. నేను ఒక్కదాన్నే అన్ని పనులు నేనే చేస్తాను, క్లీన్ చేస్తాను, కుక్ చేస్తాను, మళ్ళీ కార్లు కడుగుతాను, అన్ని పనులు నేనే చేస్తాను. కాబట్టి ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి బాగా చూసుకుంటారు నాకైతే. ఇక్కడికి వచ్చేప్పుడు ఏం పని, ఎట్లా, ఏమని కనుక్కొని రావాలి. వచ్చేప్పుడు అగ్రిమెంటు ఒరిజినల్ అయితే రాండి, లేకపోతే ఎయిర్పోర్ట్లో పట్టేస్తున్నారు. మొన్న అయితే ఇరవై ఐదు మందికి పట్టేసినారు. వచ్చేవాళ్ళు కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని రాండి, తొందరపడద్దండి. తొందరపడితే ఏం జరగదు ఇక్కడ, ఎయిర్పోర్ట్లో పట్టేస్తున్నారు. ఒక ఆమెకైతే అంటే మా ఊరు ఆమె, మా ఊరు పక్కన ఆమె, పక్కన ఊరు ఆమె, ఆమెకు ఇక్కడికి ముందు వచ్చి పని చేసింది ఆమె. ఆమె ముందు పని చేసింటే ఆమె వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళు ఏం చేసినారో తెలియదు, కానీ ఆమెకు ఫింగర్ కొట్టి ఇంటికి పంపించేసినారు. ఆమె ఫింగర్ కొట్టి పంపించేసినా కూడా ఆమె ఎట్లో అట్లా చేపించుకొని కువైట్కి వచ్చేసింది.
కువైట్కి వచ్చిన తర్వాత పోలీసులు పట్టుకొని పోలీస్ స్టేషన్లో వేసినారు. ఇప్పుడు ఆమె పోలీస్ స్టేషన్లో ఉండాలి. ఆమెకు వీసా తీసిన సేటు పోయి నేను నా పని మనిషి నాకు కావాలని నేను తెచ్చుకున్నాను, ఆమెకి ఇడిసిందంటే ఇడిసటంలే లేదు, కావాలంటే ఇంటికి పంపించేస్తాం కానీ నీ దగ్గరికి పంపించము అని చెప్పి అంటున్నారు. వచ్చేటప్పుడు పాస్పోర్ట్ చెక్ చేసుకోండి, వీసా చెక్ చేసుకోండి, అగ్రిమెంట్ చెక్ చేసుకోండి, మళ్ళీ రాండి. అంత తొందర ఏమి? ఇక్కడికి వచ్చినాక అన్ని బాధలు పడతా అంటే బాగుంటుందా? లేదు కదా. ఒకటికి నాలుగు సార్లు ఐదు సార్లు చెక్ చేసుకొని రాండి, అర్థమైందా? ఊరికి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని టెన్షన్లు అన్నీ బాధపడుకుంటే ఇంటికాడ పిల్లలు, భర్త అనేవాడు, అమ్మ నాన్న అందరూ బాధపడతారు కదా. మనం వస్తుంది పిల్లల కోసము, వాళ్ళకు సంపాదించుకొని వాళ్ళకు చదువులు చెప్పించుకుందాము, వాళ్ళకు కొంచెం చదివించుకుందాము అని చెప్పి మనం ఇక్కడికి వస్తాం కష్టపడేదానికి. మనం వచ్చే వాళ్ళం అన్నీ చెక్ చేసుకుని రావాలా. ఒరిజినల్ అగ్రిమెంట్ అయితే రాండి, పాస్పోర్ట్ ఒకటికి నాలుగైదు సార్లు మీ ఏజెంట్ ఉంటాడు కదా, ఆయన దగ్గర చెక్ చేయించుకొని రాండి. ఫింగర్ కొట్టేసిన తర్వాత మళ్ళీ మనము ఏం కాదులే అని చెప్పి మనం ఆడ డబ్బు కట్టేసి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని రూల్స్ ఉంటాయి. ముందు మాదిరి లేదు ఇప్పుడు కువైట్లో, అన్ని రూల్ ఉన్నాయి తెలుసా. అందుకని దయచేసి ఒకటి నాలుగు సార్లు చెక్ చేసుకొని రాండి కువైట్కి. ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని రాండి కువైట్కి, సరేనా? నాకు తోచిన కాడికి చెప్పినాను, మళ్ళంతా మీ ఇష్టం. అది వీడియో తీయడానికి కారణం అదే. ఆమె ఇక్కడికి వచ్చినాక ఆమెకు జైలు వేసేసినారు. ఇంటికాడ పిల్లలు మా అమ్మ కువైట్కి పోయిందని చెప్పి వాళ్ళు ఎంత సంతోషంలో ఉంటారు, కానీ ఆమెకు పోలీస్ స్టేషన్లో వేసేసినారు. ఆయన సేటు నేను డబ్బులు కడతానన్నా కూడా నాకు అవసరం లేదు, ఇంటికన్నా పంపించేస్తాం కానీ మేము మాత్రం మీ ఇంటికి పంపించము, రిటర్న్ పంపించేస్తాము అంటున్నారు. కానీ ఆమెకు వదలరంట ఇప్పుడు. ఇంకా ఆమెకి ఏం చేస్తారో దేవునికి తెలుసు. అందుకు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని రండి. మన అదృష్టం బాగుంటే దేవుడు మనకు రాత బాగా పెట్టింటే హంబిల్లా వచ్చేస్తాం బాగా. లేకపోతే మన చేతిలో లేదు కదా, మన దురదృష్టం ఉంటే ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది.
ఎందుకంటే నేను కూడా కొంచెం ఇబ్బంది పడినా ఎయిర్పోర్ట్లో. అందుకు ఖత్తర్ పోయేప్పుడు వీసా సరిగ్గా లేదని చెప్పి రిటర్న్ పంపించేసినారు. సౌదీ పోయేప్పుడు పాస్పోర్ట్ ఏంది ఇదేందని పంపించేసినారు. అందుకని నేను అన్ని పొరపాట్లు పడి వచ్చినాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే నా వీడియో చూసి కొంచెం ఆలోచించుకొని రాండి, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, నేను ఏదైనా తప్పుగా చెప్పింటే క్షమించండి. నేను ఎందుకంటే నా వీడియో చూసిన తర్వాత అయ్యో అలా జరిగిందట్నే అని చెప్పి కొంచెం ఆలోచించుకొని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. పాస్పోర్ట్ కానీ వీసా కానీ అగ్రిమెంట్ కానీ చెక్ చేసుకొని రండి. మెడికల్ కానీ ఏదైనా కానీ చెక్ చేసుకొని రండి. తొందరపడితే కుదరదు ఇక్కడ కువైట్లో. చాలా సిస్టమ్ వచ్చేసింది కువైట్లో ఇప్పుడు, ముందు మాదిరి లేదు. నా వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.